City News కి స్వాగతం.
మీరు అందరూ కూర్చుంటే మీకు
గౌరవ శ్రీ కొండా సురేఖ గారిని.
పోయినామా ఉంటుంది. గతంలో చేసిన దానికి ఇవాళ మీరు కొత్తగా మాట్లాడిన దానికి
రేఖ అనే నేను వరంగల్ మహానగరపాలక సంస్థ యొక్క ఎక్స్ అఫిషియో సభ్యురాలిగా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముప్పై లక్షల వర్కులో ఐదు లక్షల నామినేట్ ఇచ్చింది. మాకు మేము కూడా కార్పొరేటర్లే.
బాబాయ్ ఇట్రా ఇట్రా.
మేము శాంతియుత విషయం చెప్తున్నాం, బయట ఆఫ్ చేయండి ప్లీజ్. మేము శాంతియుతంగా
వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశము జరిగింది. దానికి మరి ఇక్కడ కార్పొరేషన్ కింద వచ్చేటువంటి నలుగురు ఎమ్మెల్యేలతో పాటుగా ఆ కార్పొరేటర్లందరూ మేయర్ గారి నాయకత్వంలో మరి చాలా వివరంగా అన్ని డిపార్ట్మెంట్స్ మీద కూడా చర్చ చేయడం జరిగింది. మరి గతంలో లాగా ఏదో రాసుకోవడం వెళ్ళిపోవడం అనేది లేకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఇండ్లకు కూడా సెట్ బ్యాక్ లేని వాటిని సర్వే జరిపి వాటి మీద కూడా నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ విషయానికి వచ్చినప్పుడు మరి ఎక్కడ ఏ డివిజన్ల శానిటేషన్ పని సరిగా జరగకపోయినా కూడా సంబంధిత కార్పొరేటర్లు కానీ ప్రజలు కానీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే అక్కడ ఇన్స్పెక్టరు ఆ జవాను మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా లైటింగ్ విషయంలో కూడా చాలా సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. లైటింగ్ విషయం సంబంధించి ఎలక్ట్రిసిటీ అధికారులను కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేయమని కూడా వారికి చెప్పాము. మంచినీటి సరఫరా విషయం కూడా డిస్కషన్ అయింది.
మంచినీటి సరఫరా నిర్మూలన కోసము, అంటే వాళ్ళకి నివారించడం కోసము మరి యాక్షన్ ప్లాన్ ప్రకారము త్వరగా ఏదున్నా కూడా సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించాలని కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటుగా కొన్ని వర్క్స్ కోసం కూడా ఈరోజు నాలుగు కోట్ల ముప్పై లక్షల వరకు కూడా మేము తీర్మానాలు చేసి అర్జెన్సీ ఉన్న వర్క్స్ ని కొన్ని టేకప్ చేయడానికి కూడా మరి మేయర్ గారు ప్రతిపాదన పంపించడం జరిగింది. ఇప్పటిలో కూడా అన్ని కార్యక్రమాలు లైటింగ్ విషయం కానీ డిలే కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మేము అప్పచెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఒకటి కాదు అన్ని అంశాల మీద కూడా కార్పొరేటర్ల యొక్క అభిప్రాయాలు కూడా సేకరించి ఏ పార్టీ అనకుండా అన్ని పార్టీల కార్పొరేటర్లతో కూడా మేము మాట్లాడించి మరి వాళ్ళ ద్వారా సమస్యలు విని వాటి మీద వెంటనే అధికారులకు ఆదేశించి స్పందించమని చెప్పి కోరడం జరిగింది. ఇక ముందు ఏదున్నా కూడా సమిష్టిగా వరంగల్ నగర అభివృద్ధి కోసం, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పి వారు కోరి అంటే ఒక యజ్ఞం లాగా దీన్ని తీసుకోవాలని వారు నిశ్చయంతో ఉన్నారు.
అన్నా. కుమార్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ని కోట్లైనా సరే మనం నిధులను సమకూర్చుకొని మరి వరంగల్ ఒక స్థాయిలో పెట్టాలనేటువంటి ఆలోచన ఉన్నారు.
ఉమ్. ఫోన్ చేసి చెప్పిందా? ఉమ్.
ఇండస్ట్రియల్ హబ్ కానీ కానీ అదేవిధంగా మెడికల్ హబ్ కానీ, అంతేకాకుండా హెల్త్ హెల్త్ కి సంబంధించింది, పారా మెడికల్ సంబంధించిన అన్ని రకాల వాటిని కూడా ఇటు వరంగల్ ని సెంటర్ గా చేసుకొని డెవలప్ చేయాలన్నది వారి కోరిక. మరి అన్ని ఏ వచ్చినా కూడా కొత్తవి ఇక్కడికే తీసుకురావాలని వారు ప్రత్యేక శ్రద్ధతో ఉన్నారు. ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్ ని కూడా ఇంకా అభివృద్ధి చేయాలని, కంపెనీలను ఇండస్ట్రీస్లను కూడా IT hub గా కూడా చేయాలని, ఏది వచ్చినా నెక్స్ట్ హైదరాబాద్ వరంగల్ అనే పద్ధతిలో అభివృద్ధి చేయాలని ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్ ఒకటి, ఔటర్ రింగ్ రోడ్ ఒకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, ఇదంతా కూడా డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది. మరి నెక్స్ట్ ఎలక్షన్ల వరకు కూడా వరంగల్ రూపురేఖలు మార్చే విధంగా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది శ్రీమతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ.
అటు ఉన్నది.
విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ఈ రోజు సమావేశంలో ప్రధాన ఎజెండా ఏదైతుందో ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్స్ ఉన్నాయి. ఆ గ్రాంట్స్ టైడ్ అన్టైడ్ గ్రాంట్స్ వాటిని కావాల్సినటువంటి పారిశుద్ధ కోసం ఏర్పాటు చేసినటువంటి పరికరాల కోసం, అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ ఎక్కడైతే అన్ని నియోజకవర్గాల్లో అవసరం ఉన్నాయో వాటిని మేము ప్రతిపాదించడం, తీర్మానాలు చేసుకోవడం జరిగింది.
మిడిల్నే ఉన్నది.
ఇక మిగతా విషయాలు ఏదైతే ఉన్నాయో స్థానిక సమస్యల గురించి ఆ గౌరవ కార్పొరేటర్స్ తీసుకొచ్చిన సమస్యలన్నిటిని కూడా కూలంకషగా అందరూ కూడా మాట్లాడిన అన్ని కూడా తీర్మానాలు చేయడం జరిగింది వారి సమస్యలు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు అక్కడ ఉన్న వాటిని.